హాయ్ అండి, ఇవాళ నేను కేసరితో బూరెలు చేశానండి. ఈ బూరెలు చాలా అంటే చాలా బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికి ముందుగా మనం రవ్వ కేసరిని తయారు చేసుకోవాలండి. దానికి కానీ నేను రెండు టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నానండి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు నేను ఇంకో పొయ్యి మీద కూడా ఒక గ్లాస్కి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. ఇది బాగా మరగనివ్వాలి వాటర్ని. ఇప్పుడు ఈ వాటర్ ఇందులో వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక గ్లాస్కి ఒక గ్లాస్ షుగర్ తీసుకున్నానండి. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా. ఒక టేబుల్ స్పూన్ గీ కూడా వేసే వేసేస్తున్నానండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఇది దగ్గర పడేలాగా. అంతే అండి, కేసరి రెడీ అయిపోయింది. ఇది చల్లారనివ్వాలి. చల్లారేసరికి దగ్గరగా వచ్చేస్తుందండి. ఆ లోపల మనం బ్యాటరీ తయారు చేసుకున్నాము. దానికి కానీ నేను దోశ పిండి అండి, దోశ పిండి తీసుకున్నాను. అలానే అందులో రెండు టేబుల్ స్పూన్ మైదా పిండి కూడా వేసుకున్నాను. ఈ బ్యాటరీకి సరిపడ సాల్ట్ వేసుకొని ఉండలు లేకుండా స్మూత్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కొంచెమే వాటర్ వేసుకోవాలి, తిక్కుగా ఉండాలి బ్యాటరీ. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కేసరిని నేను ఈ విధంగా ఉండలు చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం పూర్ణాలు వేసేసుకున్నాము.
అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే రవ్వ కేసరి బూరెలండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.